శ్రీ గురుభ్యో నమః. మనందరం గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తాము, భగవంతుని దర్శించుకుంటాము, దక్షిణం కూడా వేస్తాము. ఈ మూడు చేస్తాము. కానీ అందులో ప్రదక్షిణం ఎందుకు చేస్తాము, దక్షిణం ఎందుకు వేయాలి అనే దానికి చాలా మందికి సమాధానం తెలియదండి. ప్రదక్షిణం ఎన్నిసార్లు చేయాలి? పదకొండా, ఐదా, మూడా, నూట ఎనిమిది సార్ల, ఎన్నిసార్లు చేయాలనేది కూడా చాలా మందికి తెలియదండి. అసలు ప్రదక్షిణం చేయవలసిన అవసరం ఉందా? అసలు ఎందుకు చేస్తున్నారు? ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇలాంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకుందామండి. ప్రదక్షిణాలు చేయవలసిన అవసరం ఉందో లేదో మనం తెలుసుకోవాలంటే మనం ఒక చిన్న కథలోకి వెళ్ళాలండి. వినాయకుడి గాథ మన అందరికీ తెలిసిందే. వినాయకుడు ప్రపంచమంతా చుట్టూరు తిరగమంటే పార్వతీ పరమేశ్వరులు చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేశాము, ఈ ప్రదక్షిణం అయిపోయింది అని అన్నారు. అంటే ప్రదక్షిణం చేయవలసిన అవసరం ఉందని మనకిక్కడే తెలుస్తుంది. ఇంకొక విధంగా ఏమిటంటే, మన ఎంతో సనాతన ధర్మం అంతా మనం చూసుకుంటే ఒకెత్తు, మనం కళ్ళారా చూసింది ఒకెత్తు, అంతే కదండి. సనాతన ధర్మంలో ఏం చెప్పారు అవన్నీ ఇటువంటివి చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ మనం కళ్ళతో చూసిన వాటిని మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది అన్న సంగతి అందరికీ తెలిసిందే, చిన్న పిల్లవాడితో సహా. అలాగే ఈ భూమి సూర్యుని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నదనేది కూడా మనందరికీ తెలిసిందే. అంటే భూమి తన చుట్టూ తన ఎందుకు ప్రదక్షిణం చేస్తుంది, సూర్యుడి చుట్టూరు ఎందుకు ప్రదక్షిణం చేస్తుంది, తనకి శక్తిని పెంచుకోవడానిక ఏమిటి అన్నది పక్కన పెడితే, నిజంగా ప్రదక్షిణం చేయాలి అనేటువంటిది మన సనాతన ధర్మం నుంచి వచ్చినదండి. ఈరోజు ఇప్పుడు ఎవరో కొత్తగా కనిపెట్టింది కాదు, ఇన్నిసార్లు చేయాలని కాదు. అలాని మనం సంవత్సరం అంతా కూడా ప్రదక్షిణాలు చేయలేం కదండి. ప్రదక్షిణంలోని మనకి బీజాక్షరాలు, అక్షరాలన్నీ కూడా బీజాక్షరాలండి. ప్రదక్షిణం, ప్రదక్షిణంలో ప్ర అనే అక్షరము పాపాలను నాశనం చేసేది, దా అనగా కోరికలను తీర్చమని, క్షి అనే అక్షరము మరుజన్మలో మంచి జన్మ ఇవ్వమని, అన అనగా అజ్ఞానమును పారద్రోలమని, ఆత్మజ్ఞానమును ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణాల్లో ఇంత అర్థముందని మనం తెలుసుకోకపోవడం మరీ దురదృష్టకరం అండి. ఇంతే కాదండి, పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణం చేసే ఫలం పొందినట్టు, కానా భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణం విశ్వ ప్రదక్షిణం అవుతుంది అని మనం తెలుసుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని ఇక్కడ ప్రదక్షిణానికి అర్థమండి.
గుడికి వెళ్ళిన ప్రతి వారు ప్రదక్షిణలు చేస్తారా? ప్రదక్షిణాలు రెండు రకాలుగా చేస్తారు. ఒకటి ఆత్మ ప్రదక్షిణ అయితే మరొకటి గర్భగుడిలోన విగ్రహ ప్రదక్షిణ. చుట్టూ విగ్రహం చుట్టూ ప్రదక్షిణం చేయటము. ప్రదక్షిణాలు అయితే చేస్తాం, కానీ ఎందుకు చేస్తామో మనలో చాలా మందికి సరిగ్గా తెలియదు. ఇది ఒక జవాబుగానే ఉండిపోకూడదని నా ఉద్దేశము. గుడిలో ఉండే దేవునికి మనస్సులో ఏదైనా కోరిక కోరుకొని మనం ఆయనకి నైవేద్యంగా కొబ్బరికాయో పువ్వులనో కానీ ఏదో ఒకటి సమర్పించుకుంటూ ఉంటాము. దేవుడితో నేరుగా సంబంధం లేని ఈ ప్రదక్షిణలు చేయటం వలన అవసరం ఏముందని మనందరం కూడా తెలుసుకోవలసిన విషయం అండి. అయితే పండితులు చెప్పినట్టుగా ఈ వినాయకుడి యొక్క ప్రదక్షిణము, అలానే ఈ భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణము చేయటము, ఇలా సూర్యుని చుట్టూరు కూడా ప్రదక్షిణం చేస్తూ ఉంటుంది. అలా భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణాలు చేస్తూ ఉంటూ భూమి ఇలా ప్రదక్షిణం చేయటం వల్ల దీనికి శక్తి వస్తుందా, లేక శక్తిని నిలబెట్టుకోవటం కోసమే ప్రదక్షిణం చేస్తుందా అనేది పక్కన పెడితే, మొత్తం మీద ప్రదక్షిణాలు చేయకుండా ఉన్న మరుక్షణం ఏదైనా జరగచ్చు, సృష్టి మొత్తం వినాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణం చేస్తుంది. ఫలితంగా జీవరాశి మనుగడ సూర్యుని నుంచి శక్తిని పొందుతోంది. ఈ విధంగా భూమి ఆత్మ ప్రదక్షిణ చేయటమే కాక సూర్యుని చుట్టూ కూడా ప్రదక్షిణం చేస్తుంది. అలాగే భక్తుడు ఆత్మ ప్రదక్షిణం చేయటము, విగ్రహం చుట్టూ తిరిగి చెప్ ప్రదక్షిణం చేయటము, ఇవన్నీ మనం ముందు చెప్పుకున్న వాటిల్లోనే ఉన్నవి. ఇలా భ్రమణం చేయటం ద్వారా మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుని నుంచి పొందుతాము. ఇది మనసుకు శరీరానికి కూడా మేలు చేస్తుంది. దీన్ని గుర్తించబట్టి వేల సంవత్సరాల నుంచి కూడా కేవలము హిందువులు మాత్రమే ఇలా గుళ్ళో ప్రదక్షిణాలు చేసే ఆచారాన్ని పాటిస్తూ వచ్చారు. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కూడి ప్రదక్షిణం చేయాలండి. అప్పుడే ప్రదక్షిణం పూర్తయినట్టు లెక్కలోకి వస్తుంది. అసలు దేవాలయంలోకి ప్రవేశించగానే ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం చేయాలని మనందరిలో చాలా మందికి తెలియని ఒక విషయంగా మిగిలిపోయింది. ధ్వజస్తంభము ఒక చెక్కతో తయారు చేస్తారు. దానిపైన బంగారం గాని ఇత్తడి గాని తాపడిగా వేస్తూ ఉంటారు. ఆ చెక్క ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా అండి? మద్ది గాని, పనస గాని, బోగడ గాని, వే వేగస గాని, రావి, మారేడు ఇలా మొదలైన వృక్షాల నుంచి సేకరించిన చెక్కతో మాత్రమే మనకి ధ్వజస్తంభాన్ని తయారు చేస్తారండి. అలా తయారు చేసిన వాటికి అలా తయారు చేసిన వాటిని నిలబెట్టేటప్పుడు దాని కింద, ఆ ధ్వజస్తంభం కింద మనకి కూర్మ యంత్రాన్ని కూడా ప్రతిష్ఠిస్తారండి. వైష్ణవ ఆలయంలో మన పైన పతాక లాగా మూడు వరుసలో జెండాగా ఎగురుతున్నట్టు ధ్వజస్తంభం ఉంటుంది. ఇలా మూడు భాగాలుగా ఉన్న వాటిని మేఖల అని అంటారండి. చెక్కతో తయారు చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి లేదా బంగారము అలా తాపడి వేసి కొన్ని ఆలయంలో వెండి బంగారం తొడుగులు కూడా వేస్తూ ఉంటారు. ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే మానవ దేహమే దేవాలయంగా పాదం నుంచి శిరస్సు వరకు వ్యాపించి నిటారుగా నిలిచి ఉన్నదే ధ్వజస్తంభం అనుకోండి. ప్రదక్షిణాలు చేసే సమయాల్లో మెల్లగా నడవాలి తప్ప వేగంగా పరిగెత్తినట్టు ప్రదక్షిణం చేయకూడదండి. ప్రదక్షిణం చేసే సమయాల్లో చేతులు చక్కగా జోడించుకొని నమస్కరిస్తూ ఆ ప్రదక్షిణం చేస్తూ, ప్రదక్షిణం చేసేటప్పుడు దేవుడి యొక్క నామస్మరాన్ని చేసుకుంటూ ప్రదక్షిణం చేయటం ఎంతో ఉత్తమోత్తమమండి. అలా చేసినచో మనకి ప్రదక్షిణ ఫలితం దక్కుతుంది. అసలు ప్రదక్షిణం ఫలితం అంటే దేవుడి పైన మనస్సు లగ్నం చేసుకోవడం. చేతులు జోడించి అష్టోత్తరాలు తెలియని వారు ఆ యొక్క దేవుని నామస్మరాన్ని స్మరిస్తూ ఉచ్చరించుకుంటూ ప్రదక్షిణం చేస్తే, ప్రదక్షిణం చేసేటప్పుడు మనస్సు ఆలోచనలు మనం స్వాధీనంలో పరుచుకొని భగవంతుడిపైనే నిలపగలుగుతాము. సాధారణంగా మూడు సార్లు ప్రదక్షిణం చేయటం ఆనవాయితీ. సాధారణంగా ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలామంది మనుషులు ప్రదక్షిణాలు సంఖ్యను లెక్కించుకుంటారు. అలా లెక్కించుకోవాలనిపిస్తే మట్టుకి ఏ పసుపు కొమ్ములో లేకపోతే పువ్వులో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి మీరు ఎక్కువ శాతం చేయాలనుకుంటే అలా చేసుకోవడం చాలా ఉత్తమమండి. ఇదండి ప్రదక్షిణం యొక్క విశిష్టత. మీ అందరికీ నచ్చినట్లయితే ధన్యవాదములు.